జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి ప్రభుత్వ బాధితులుగా భావిస్తున్న కొంతమంది బర్రెలను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి కొట్టుకు వచ్చారు. ఈ ఘటన గురువారం సాయంత్రం సంచలనం లేపింది. జిల్లా కేంద్రంలోని బీసీ కాలనీలో డైరీ ఫామ్ నిర్వహిస్తున్న వారి షెడ్డును మున్సిపల్ అధికారులు కూల్చివేశారని, దీంతో బాధిత మహిళ బర్రెలను తీసుకువచ్చి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలోకి తోలారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకే కూల్చివేశామని అధికారులు తెలుపుతున్నారు. ఎమ్మెల్యే తమకు న్యాయం చేసే వరకు బర్రెలను ఇక్కడే ఉంచుతామని బాధితులు భీష్మించుకొని కూర్చున్నారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి బర్రెలను తోలిన వారిని అదుపులోకి తీసుకున్నారు.
కొట్టుడున్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి
ఏడగట్టేసో చెప్తే
సార్ ఎప్పుడు వస్తారో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేసుకోవాలి?
ఒక్కసారి వచ్చి చూడు, ఏడ కట్టేయాలి? నా పరిస్థితి ఏంటి?
ఏడ కట్టేయాలి మేము?
కట్టేస్తే జాగా లేదు.
రేపు ఎట్లా కొట్టుకొస్తాం? రేపు ఏడకట్టే ఇప్పుడు ఏడకట్టేయాలి పట్టుకుపోయి.
ఏడ కట్టాలి? నేను కట్టే చూస్తా, ఇళ్ళనే ఉంటాయి.
పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
ఆ సార్ దగ్గర కూడా వచ్చి కలిసిన పరిస్థితి ఇది.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటు వేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తారా?
మా పశువులు ఆ సార్ పరిస్థితి అంటే అట్లా చెప్తుంది.
ఇప్పుడు అక్కడ సెట్టు కూలగొట్టించిన సెట్టు కట్టిస్తాడా? సెట్టు కూలగొట్టించిన సెట్టు కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్రెల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా వేపిస్తారా? కూలగొట్టి ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళకు అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
కమి అది మన టీపీఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి ఇవాళ కూలగొట్టారు కదా.
సారు కమిషనర్
నిన్న సార్ కలిసిన,
పోలీసు వాళ్ళకి చెప్తాడా?
చెప్తా అన్నాడు. మరి ఇలా వాళ్ళు ఎట్లా కూలగొడతారు? ఆగాలి కదా.
కూడా చెప్పిండు.
ఇప్పుడు బర్రెలు కట్టేసి జాగలేదు నాకు.
అవి ఒకటి ఇరవై గుంటలు ఆక్రమించి కాంపౌండ్.
వాయిస్.